రావడం ఉద్దేశం ఏంది అసలు?
మీ దగ్గరికి రావడానికి ఉద్దేశం ఏంటంటే, నేను తెలిసో తెలియక రెండు మూడు తప్పులు చేసిన. నా భర్త ఇబ్బందులు పెట్టడం వల్లనో, కొట్టడం వల్ల, తిట్టడం వల్ల బయటికి వెళ్ళిపోయి తప్పు చేసి మళ్ళీ ఇంకో అతను చేసుకొని అదొక తప్పు అయిపోయింది. ఆ రెండు ఇద్దరిని విడిచిపెట్టినాక నా బ్రతికేందో నేను బతుకుతూ ఉంటే, నా పిల్లల్ని పట్టుకొని నా పని కూలి పని నాలుగు పని చేసుకొని బతుకుతూ ఉంటే, ఈ భిక్షపతి అతనికి పరిచయం అయ్యి నేను చూసుకుంటా చేసుకుంటా అని ఈ స్టేజ్కి తీసుకొచ్చిండు. చే ఇప్పుడు నా ప్రాణభయం ఏంటంటే, నాకు ఇట్లా చేసిళ్ళు, నాకు ఆరోగ్యం ఖరాబ్ చేసిళ్ళు అని నేను కేసులు పెట్టడం వల్ల ఇటు హాస్పిటల్ నుంచి ఇటు భిక్షపతి నుంచి నాకు ప్రాణభయం ఉంది. నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటాను, అంతే సార్.
ఉమ్.
నేను ఇప్పుడు మీడియా వాళ్ళందరికీ తెలుసు, నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా నాకు సాయం చేయమని, నాకు న్యాయం చేయండి అని. నా పిల్లల నాకు ఈక నుండి నా తరఫు నుంచి ఎలాంటి తప్పు జరగదు. నన్ను నర్సంపేట మొత్తం వేరేగా ప్రచారం చేస్తారు. ఎవరు ఈ కరుణశ్రీ హాస్పిటల్, ఈ భిక్షపతి ఈ మంచిది కాదు, ఇలా అలా తిరిగిపోతాని. నేను ఎట్నో అట్లా ఉంటా అంటే కూడా నన్ను ఉండనివ్వడం లేదు. ఇప్పుడు నాకు ఉండడానికి ఎక్కడ ఉండాలని కూడా నాకు తెలియదు సార్.
ఉమ్. ఉమ్.
అలాంటి పరిస్థితి నాది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీడియా వాళ్ళందరినీ నాకు ఏదైనా సాయం చేయండి. హాస్పిటల్ తరఫు నుంచి, భిక్షపతి తరఫు నుంచి, కరుణశ్రీ హాస్పిటల్లో కూడా చాలా పుకారు చేసి నేను విన్నది. ప్రతి వాళ్ళతోటి వీళ్ళతోటి ఫోన్లు చేయించడం, నువ్వు ఇట్లా, నువ్వు ఆమెదే తప్పు అని వీళ్ళు కలిసి నన్ను వాళ్ళిద్దరి తరఫు నుంచి నాకు ప్రాణభయం ఉంది సార్.
ఓకే.